మాతృత్వంలో బిడ్డ పోషణకు అత్యంత కీలకం తల్లిపాలు. కానీ నేటితరం అమ్మలందరికీ ఇదో సవాలే. జెన్జీ తరం తల్లులకి ఈ విషయంలో మరెన్నో గందరగోళాలు. అలాంటి వారికి నేనున్నా అంటుంది యువ లాక్టేషన్ కన్సల్టెంట్ అర్చన. ప్రసవ సమయంలో తోటి స్త్రీలు బిడ్డలకు పాలు అందించడంలో పడ్డ ఇబ్బందులు గమనించి తానే ఆ విషయంలో కోర్సు చేసింది. ప్రాక్టీస్తో పాటు వివిధ ఆసుపత్రుల్లో నర్సులు, తల్లులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఆమె ఆసక్తికరమైన కథనం మీకోసం.
సాధారణంగా ప్రతి ఒక్కరూ వారి జీవితంలో ఏదో ఒకటి సాధించాలని కలలు కంటుంటారు. దాని వెనుక ఏదో ఒక బలమైన కారణం కూడా ఉంటుంది. అదే విజయ తీరాలకు తీసుకెళ్లేలా చేస్తోందంటోంది ఈ యువతి. ప్రసవ సమయంలో తోటి తల్లులు బిడ్డలకు పాలు పట్టించడంలో ఇబ్బందులను కల్లారా చూసిన ఆమె ఎలాగైనా ఈ సమస్యపై ప్రతి ఒక్కరిలో అవగాహన కల్పించాలని ప్రయత్నిస్తోంది. లాక్టేషన్ కన్సల్టెంట్గా బాధ్యతలు నిర్వహిస్తున్న అర్చన తాను పనిచేస్తున్న ఆసుపత్రి వరకే కాక ఇతర హాస్పిటల్స్కు కూడా వెళ్లి నర్సులకు ఉచితంగా శిక్షణ ఇస్తోంది. వర్క్షాపులు నిర్వహించడంతో పాటు తల్లిపాలు ఎలా నిల్వ చేయాలి వంటి మరిన్ని అంశాలపై అవగాహన కల్పిస్తోంది. ఇందుకోసం అంతర్జాతీయ స్థాయిలో లాక్టేషన్ కోర్సును కూడా పూర్తి చేసింది అర్చన. ప్రపంచవ్యాప్తంగా 45,000 మంది లాక్టేషన్ కన్సల్టెంట్లు ఉంటే తెలంగాణ నుంచి ఆ గుర్తింపు తెచ్చుకున్న మొదటి లాక్టేషనిస్ట్ అర్చనే.
నేను ఒక ఇంటర్నేషనల్ బోర్డ్ సర్టిఫైడ్ లాక్టేషన్ కన్సల్టెంట్ని. లాస్ట్ 10 ఇయర్స్గా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. సో రైట్ now నేను కిమ్స్ కడిల్స్లో ఫుల్ టైమ్ లాక్టేషన్ కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నాను. డెలివరీ అయిన మదర్స్ని, ఎన్ఐసియులో ఉన్న బేబీస్ని, హ్యూమన్ మిల్క్ బ్యాంక్ అండ్ ఓపీలో అంటే బయట ఎక్కడైనా డెలివరీస్ అయ్యి బ్రెస్ట్ ఫీడింగ్ ప్రాబ్లమ్స్ నుంచి వచ్చే మదర్స్ని అండ్ బేబీస్ని కూడా చూస్తాను. కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చాలామంది మదర్స్ సఫరింగ్, చాలామంది మదర్స్ వాళ్ళు పడే ఇష్యూస్ చదివి నాకు అనిపించింది చాలా అవసరం ఉంది ఈ ఫీల్డ్లోకి రావడము. బ్రెస్ట్ ఫీడింగ్ సక్సెస్ఫుల్గా చేసిన ఎక్స్పీరియన్స్ అయినా ఉండాలి, బ్రెస్ట్ ఫీడింగ్ వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలి అన్న ప్యాషన్ అన్నా ఉండాలి. సో ఈ ప్యాషన్ నాలో ఉంది కాబట్టి నేను ఈ ఫీల్డ్ కరెక్ట్ అని నాకు అనిపించింది.
హైదరాబాద్లోనే పుట్టి పెరిగిన అర్చన విద్యాభ్యాసమంతా ఇక్కడే సాగింది. కొంతకాలం న్యూట్రిషనిస్ట్గా కూడా పనిచేసింది. తర్వాత యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాలో లాక్టేషన్ కోర్సు పూర్తి చేసింది. లాక్టేషన్ పై ఆసక్తితో అంతర్జాతీయ స్థాయి బోర్డు పరీక్షలో ప్రతిభ చూపి కన్సల్టెంట్గా మంచి గుర్తింపు తెచ్చుకుంది.
ఎడ్యుకేషన్ వచ్చేసి నేను న్యూట్రిషన్ బ్యాక్గ్రౌండ్, అంటే life sciences and nutrition background, life style గురించి, తర్వాత అనీమియా గురించి, తర్వాత ఉమెన్ న్యూట్రిషన్ గురించి ఎక్కువ టాక్స్ తీసుకునేదాన్ని అనమాట. లాక్టేషన్ కోర్స్ చేసింది మాత్రం యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా నుంచి. ఇంటర్నేషనల్ బోర్డ్ ఎగ్జామ్ ఉంటుందని నాకు తెలుసు, ముందే తెలుసు ఇంటర్నేషనల్ బోర్డ్ ఎగ్జామ్ ఉంటుంది అంటే అది లాక్టేషన్ ఫీల్డ్లో gold standard, that is the highest education అనమాట. ఇంకా ఆ ఎగ్జామ్ రాయడానికి ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకున్నాను. ఒక 1 year అంటే జాబ్ చేస్తూనే ప్రాపర్గా చదువుకొని ప్రాక్టికల్గా మదర్స్ మీద అప్లై చేసుకుంటూ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకొని అప్పుడు నేను ఆ ఎగ్జామ్ అటెంప్ట్ చేశాను. ఆ ఎగ్జామ్ అటెంప్ట్ చేసి పాస్ అయిన వాళ్ళలో ఫస్ట్ తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి నేనే ఫస్ట్ పర్సన్ని.
ఈ విషయంలో సాధారణ సర్టిఫికేషన్ చేసిన వారిని counsellor, lactation technician, breast feeding consultant గా పిలుస్తారు. కన్సల్టెంట్ గా గుర్తింపు తెచ్చుకోవాలంటే ఇంటర్నేషనల్ బోర్డు సర్టిఫికేషన్ తప్పనిసరి అంటోంది అర్చన. ప్రతి 5 ఏళ్లకొకసారి రెన్యువల్ చేసుకోవడంతో ఎప్పటికప్పుడు మెలకువలపై పట్టు సాధించాలని సూచిస్తోంది.
మామూలు సర్టిఫికేషన్ చేసుకున్న వాళ్ళని కౌన్సిలర్ are lactation professional అనే పిలుస్తాము, ఆర్ బ్రెస్ట్ ఫీడింగ్ కౌన్సిలర్ అని పిలుస్తాం. కన్సల్టెంట్ అని పిలవాలి అని అంటే కంపల్సరీగా లాక్టేషన్ ఇంటర్నేషనల్ బోర్డ్ సర్టిఫికేషన్ అనేది కంపల్సరీ అనమాట. ఇక్కడ ఉన్న థింగ్ ఏంటి అంటే అది మనం 5 yearsకి ఒకసారి మ్యాండేటరీగా మళ్ళీ రెన్యువల్ చేసుకోవాలి సర్టిఫికేట్. It's not ఒక్కసారి నువ్వు చదివితే సరిపోదు, అప్డేట్ చేసుకుంటూ ఉండాలి నాలెడ్జ్ని. సో ఆ ఎగ్జామ్ రాసి పాస్ అయితే you will be called as lactation consultant అని మనం పెట్టుకోవచ్చు. ఇది ఇంటర్నేషనల్ ఫోరంలో కాబట్టి మనకు వాళ్ళు నేను కరెక్టా కాదా అని వెరిఫై చేసుకోవడానికి మనకు నంబర్ ఇస్తారు. ఆ నంబర్ మనం కొడితే ఇంటర్నేషనల్ వెబ్సైట్లో నా పేరు వస్తుంది, ఏ సిటీ నుంచి వచ్చానో వస్తుంది. వరల్డ్ వైడ్ ఒక 45,000 to 50,000 members మాత్రమే ఉన్నారు. ఇండియాలో I think there are less than 500 members.
Child care ఆసుపత్రుల్లో లాక్టేషన్ కౌన్సిలర్, కన్సల్టెంట్ ఉంటే తల్లులు, పిల్లలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెబుతోంది అర్చన. పూర్వకాలంలో అమ్మ, అమ్మమ్మ వాళ్లకు దీనిపై చాలా అనుభవం ఉండేది. అయితే ప్రస్తుత తరుణంలో బ్రెస్ట్ ఫీడింగ్ కోర్సు చేసిన వారి నుంచి సలహాలు తీసుకోవడం ఉత్తమమని వివరిస్తోంది.
వర్క్ సాటిస్ఫాక్షన్ ఇదైతే పక్కా డెఫినెట్గా ఉంది. ప్రతి మదర్ అండ్ చైల్డ్ కేర్ హాస్పిటల్లో ఒక లాక్టేషన్ కౌన్సిలర్, ఒక లాక్టేషన్ కన్సల్టెంట్ ఉంటే చాలా బెనిఫిట్ అవుతుంది. అండ్ అంటే ప్రొఫెషన్ ఒకరు ఉన్నారు, వీళ్ళు మా ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలుగుతారని చాలా మందికి తెలియదు. దానివల్ల కూడా ఏమైపోతుందంటే ఎవరైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే పాలు సరిగ్గా రావట్లేదు, బేబీ గ్రో అవ్వట్లేదు, వెయిట్ పెరగట్లేదు అనగానే ఫార్ములా రాసేస్తారు ఆటోమేటిక్గా. అలా కాకుండా అసలు రావట్లేదు అనడానికి రీజన్ ఏంటో వెతికి సొల్యూషన్ తీసుకోగలిగితే బెటర్గా ఉంటుంది. సో అలాంటి సొల్యూషన్ చెప్పే వాళ్ళు మీకు అట్లీస్ట్ కొంచెమన్నా లాక్టేషన్ నాలెడ్జ్ ఉండే వాళ్ళు మాత్రమే మీకు చెప్పగలుగుతారు. అంటే ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు మీకు చాలామంది దొరుకుతారు. అంటే మన అమ్మలు అమ్మమ్మలు కూడా ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళే ఉంటారు. బ్రెస్ట్ ఫీడింగ్ సైన్స్ అనేది చదువుకున్న వాళ్ళు మీకు బెటర్ సొల్యూషన్ ఇవ్వగలుగుతారు అండ్ సస్టైనబుల్ సొల్యూషన్, లాంగ్ టర్మ్లో మీకు ప్రాబ్లం రాకుండా ఉండడానికి వాళ్ళే మీకు సొల్యూషన్ ఇవ్వగలుగుతారు. సో అలాంటి వాళ్ళనే లాక్టేషన్ ప్రొఫెషనల్స్ అనొచ్చు, లాక్టేషన్ కౌన్సిలర్స్ అనొచ్చు, లాక్టేషన్ కన్సల్టెంట్స్ అని కూడా అనొచ్చు.
పిల్లలు జన్మించే వరకు ఒకెత్తు, వారి బాగోగులు చూసుకోవడం మరో ఎత్తు అని చెబుతున్నారు కొంతమంది తల్లులు. తక్కువ బరువుతో పుట్టడం, పాలు సరిగా తాగలేకపోవడం ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. పాలు రాని సమయంలో మందులు వాడకుండా సహజంగా ఎలా తీసుకురావాలనే విషయాలపై లాక్టేషన్ కన్సల్టెంట్ అర్చన అవగాహన కల్పించడం చాలా సంతోషంగా ఉందంటున్నారు.
ఇది నా ఫస్ట్ చైల్డ్. తిను 30 వీక్స్ అప్పుడు బేబీ పుట్టింది. C section ద్వారా అయింది. అసలు ఎలా మనం బేబీకి బ్రెస్ట్ ఫీడ్ ఎలా చేయాలని చెప్పారు. నాకైతే జీరో నాలెడ్జ్ వీటన్నిటిలో. సో ఎలాగ పంప్ చేయడం కానీ, బేబీకి ప్రజెంట్ బేబీ ప్రీమెచ్యూర్ బేబీ కాబట్టి ఎక్స్ప్రెస్ చేసి ఇవ్వాలి కాబట్టి పంపింగ్ మిషన్ ఎలా చేస్తే మనకి మంచిగా వస్తుంది ఏంటి అన్నీ చెప్పడం జరిగింది. ఇప్పుడు బేబీ ప్రీమెచ్యూర్ బేబీ కాబట్టి చాలా జాగ్రత్తగా ఇవ్వాలి కదా, అంటే సో వచ్చి చూపించడం, ఏ యాంగిల్లో పెట్టి బేబీని మనము పెడితే పొజిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో చోక్ అవ్వకుండా ఎయిర్ అనేది మళ్ళీ బేబీకి వెళ్తే చాలా ఇబ్బంది కాబట్టి అవన్నీ చెప్పడం జరిగింది. మ్యామ్ త్రూ నేను చాలా అయితే నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నాను ఈ బ్రెస్ట్ ఫీడింగ్ పార్ట్ వచ్చేసి బేబీకి ఫీడింగ్ విషయంలో అన్నిటికి.
ప్రస్తుతం లాక్టేషన్లో చాలా అవకాశాలు ఉన్నాయని, ఈ కోర్సు పూర్తి చేస్తే యువత భవిష్యత్తులో ఎన్నో ఉద్యోగ అవకాశాలు పొందొచ్చని చెబుతోంది అర్చన.